పొద్దున్నతోటి మల్లేష్ కొంచెం బండ దగ్గర చూసుకోండి.
మీద లేదు కాడేమి.
డ్రాలో 9వ జతగా పారాపురం అమరేష్ గారి జత బరిలో ఉన్నాయి. డ్రాలో 10వ జతగా జిఎంఆర్ బుల్స్ రంగప్ప గారు మీ జతను అడ్వాన్స్ గా ఉండాల్సిందిగా కోరుచున్నాం. ఆహా. ఆహా. దయచేసి డ్రాలో 11వ జత వారండి. రాయపురం పెద్దమ్మ ఆశీస్సులతో మీరు కూడా సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుచున్నాం. డ్రాలో 12వ జత వారు అనుగొండ రాములు గౌడ్ గారు. డ్రాలో 13వ జత వారు గువ్వల దిన్ని చిన్న వెంకన్న మనవడు గురుప్రసాద్ గారు. డ్రాలో 16వ జత కుచినెర్ల పెద్దింటి చిన్న హనుమంత్ గారు. అందరూ సిద్ధంగా ఉండాలి. అడ్వాన్స్ గా రావాల్సిందిగా కోరుచున్నాం. ఆహా ఆహా. ఆహా. అరే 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 అరే.
ఎవడాయా దీనికా? ఏ వద్దు.
ఆహా. ఆ, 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 ఆ.
అందరినీ దింపమ్మా.
ఏమా?
ఏ సుమను, మీ మామని పిలిచింటే ఏమా?
ఆడ ఎలకలు వేసుకొని కూర్చుంటాడా?
డ్రాలో 10వ జత వారు రావాలి. జిఎంఆర్ బుల్స్ రంగప్ప గారు కమిటీ వారు సంప్రదించాల్సిందిగా కోరుచున్నాం. అన్నవారిని సంప్రదించాలి రంగప్ప గారిని. జిఎంఆర్ బుల్స్ రంగప్ప గారు ఉన్నారా? అన్నగారు అందుబాటులో రావాలి. జిఆర్ఎం బుల్స్ జిఆర్ఎం బుల్స్ రంగప్ప గారు. సమయం సగం అయిపోయినది.
మంచిది. ఆ ఊరు, ఆ ఊరు నీది, నీది ఆ ఊరు? కోట అవతల ఉండు అబ్బా, గువ్వల దిన్నె కాదు, కాల్తీ మంది నువ్వు అవతల ఉండు.
సమయం 2 నిమిషాలు మాత్రమే. అన్న రావాలన్న జిఎంఆర్ బుల్స్, జిఆర్ఎం బుల్స్. దయచేసి జిఆర్ఎం బుల్స్ రంగప్ప గారి కమిటీ వాళ్ళు వారిని సంప్రదించండి. రావాల నెక్స్ట్ 10. అన్న టైం అయిపోయింది, దయచేసి రావాలి మీరు రంగప్ప గారు. జిఆర్ఎం బుల్స్ రంగప్ప గారు మీరు కనిపించాలా? అన్న కమిటీ వాళ్ళు వారిని సంప్రదించండి. ఆహా. సమయం 1.5 నిమిషం మాత్రమే. సమయం 1.5 నిమిషం మాత్రమే. ప్రస్తుతానికి కరెక్ట్‌గా 50 అడుగులలోకి ఇప్పుడే పడ్డారు. చూడాలి. అరే, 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 అరే. అన్న రావాలి, జిఆర్ఎం బుల్స్ రంగప్ప గారు. మీ జత కనిపించట్లేదు. సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. ఏం నరసింహన్న? ఓకే. ఇంకా నిమిషం సమయం ఉండగానే ఈ కార్యక్రమం నుంచి నిష్క్రమించుకున్నారు. వీరు లాగినటువంటి దూరము 51 అడుగు. Okay, thank you.
మీ మామ నాన్న దింపు.
40.
Okay, thank you. 10వ జతగా జిఆర్ఎం బుల్స్ రంగప్ప గారు రావాలి బాబు. ఓకే. రారు. జిఆర్ఎం బుల్స్ రంగప్ప గారు కనిపించాలి. అదేవిధంగా.